Sarala, 31 తారీఖున బట్టలు జరుపుకుని రెడీ ఉండు.
ఎక్కడికి వెళ్దామండి?
2026. ఎందుకే పెళ్లిలో 7 అడుగులు నడిపిస్తారు?
మీరు 7 సముద్రాల అవతలున్నా మీరు వేసే ప్రతి అడుగు మాకు తెలుసుండాలని.
భగవాన్.
ఏమండి, happy new year.
Thank you.
ఏమండి, ఈసారి న్యూ ఇయర్కు మీకు ఇప్పటి వరకు కని విని ఎరగని గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా.
ఏంటో అది మరి?
మనశ్శాంతి.
Thank you.
Welcome.
ఇది జరిగితే ఎంత బాగుండునో.
ఏమన్నావు? ఏమన్నావు చెప్పు ఇప్పుడు నాకు, ఏమన్నావు?
ఏం లేదే, మావిడ బంగారము అన్నా.
ఓహో, thank you.
చూశారుగా.
ఏమండి, సన్యాసికి సంసారికి తేడా ఏంటండి?
ఒకరేమో పులి చర్మం మీద వాడుకుంటారే, ఇంకొకరేమో ఏకంగా పులితోటే వాడుకుంటారు.
ఏమండి, మీకు విషయం తెలుసా?
ఏందే?
చిన్నప్పటి నుంచి నేను క్లాస్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్, ఆఖరి కాలేజీ కూడా ఫస్టే తెలుసా?
నువ్వు సూపర్ కదనే అసలు.
మరి ఏమనుకుంటున్నావు, నేను పోయినాక అరగంట తర్వాత పిల్లలందరూ వచ్చేటోళ్ళు.
నీ తెలివికి జోహార్లే.
మరి ఏమనుకుంటున్నావు, నేను అంతే. ఏం రష్ అండి బయట మార్కెట్లో రష్.
షాపింగ్కి పోయినా ఏం తెచ్చినావు మరి?
ఏముందండి, కోడలకు బిడ్డకు నాకు పట్టు చీరలు తీసుకున్నా, అల్లునికి కొడుకు డ్రెస్సులు కొన్నా, మనమనికి మనవరాలకు ఆడుకోవడానికి బొమ్మలు కొన్నా, మన పని మనిషి కూడా ఒక చీర తీసుకొచ్చిన.
మరి నన్ను మర్చిపోయినావా?
మిమ్మల్ని మర్చిపోతున్నానండి, అందుకే మీకు ఇగో 20,000 బిల్లు, ఇది మీకోసం తెచ్చిన.
ఓకే, కూర్చొని తినచ్చు కదా, ఎందుకు నిలబడి తింటా అన్నావు?
ఇవ్వాలటి నుంచి నేను బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అన్నీ నిలబడి తింటా. నన్ను కూర్చోమనకండి, నేను అస్సలు కూర్చొని తిన, కంపల్సరీ నిలబడి తింటా. నన్ను కూర్చొని తినమని మాత్రం చెప్పకు.
ఏమైంది, ఎందుకే?
ఏమైందా, నిన్న మీ అమ్మ నా కొడుకు సంపాదన అంతా కూర్చొని తింటానని అన్నది, అందుకని కూర్చొని తిన, నిలబడే తింటా. చూసిండ్రానండి మీ పొట్టు ఎంత పెరుగుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది. అసలు చూసుకుంటున్నారా? మన పెళ్ళప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు చూడు ఎంత పెరిగింది.
అవునే, మా అమ్మ మన పెళ్ళప్పుడు ఒక్కటి మాట చెప్పింది, కొడుక ఎన్ని బాధలు వచ్చినా నీ కడుపులో దాసుకో అన్నది. ఓ దాసుకున్నా, ఓ ఇట్లా అయింది.
అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని బాధలు పెడుతున్నా అంటావు.
నేను అన్నాను అట్లా అసలు అన్నా?
బా, మస్తు కారణాలు చెప్తారులేండి. పొట్ట పెరిగింది, ఓ నిజాన్ని ఒప్పుకోక నా మీద దొబ్బుతున్నారు. కారణాలు నెంబర్ 1.
నువ్వేమన్నా అనుకో, నువ్వేమన్నా అనుకో.
అదే జిమ్ చేయండి, తగ్గిపోతుంది పొట్ట.
మా చెల్లెల్ని టీచర్కి ఇచ్చి దాని గొంతు కోసిండ్రండి పాపం.
ఎందుకు, ఏమైంది ఇప్పుడు?
నిన్న కూరలో కారం ఎక్కువైందనని 20 సార్లు హోంవర్క్ ఇచ్చిండట.
బా, టీ ఎంత సూపర్ ఉన్నది అసలు. బాబా, ఎంత ఖతర్నాక్, ఫస్ట్ క్లాస్, మంచి టేస్ట్ ఉంది అసలు. 40 సంవత్సరాలు మన మ్యారేజ్ అయ్యి ఇంత సూపర్ ఎప్పుడు లేదు. సూపరో సూపర్.
అయ్యయ్యో, పొరపాటు అయిందండి, సారీ, నా చాయ్ మీకు వచ్చిందండి.